రైతుల్ని కనిపించండి, మీరు కొంచెం అటు జరగండి.
కాపాడుకుంటాం మా భూములను.
మరి గత నెలలో జరిగినటువంటి కొడంగల్ నియోజకవర్గం దుద్యాల మండలం లగచర్ల గ్రామ పంచాయతీ పరిధిలో ఐదు తాండాలకు సంబంధించినటువంటి ఈ ఫార్మా కంపెనీ పేర జరిగినటువంటి భూసేకరణ విషయంలో అమాయక గిరిజనులను ఆక్రమంగా అరెస్టు చేసి జైల్లో పెట్టినటువంటి సంఘటనలో
నువ్వు సౌదీలో ఉన్నావు కదా అన్న, మీరు మాట్లాడండి అన్న, మీరు మాట్లాడండి.
జరిగినటువంటి సంఘటనలలో ఈరోజు గత ముప్పై నాలుగు రోజులుగా సంగారెడ్డి కంది జైల్లో ఉన్నటువంటి మా లగచర్ల గిరిజనులు ఈరోజు బెయిల్ రావడం జరిగింది. మరి గిరిజనులు అంటే ఇప్పటికీ మారుమూల తాండాలో పుట్టి మారుమూల తాండాలో మారుమూల గ్రామాలలో అడవులలో లభించే పండ్లను నమ్ముకొని కట్టెలను నమ్ముకొని జీవించే గిరిజనులు. అలాంటి గిరిజనులు ఏదో తీవ్ర నేరం చేసినట్టు ఈరోజు టెర్రరిస్ట్ లాగా నేరం చేసినట్టు మా హీరా నాయక్ పులిచెర్లకుంట తాండాకు చెందినటువంటి హీరా నాయక్ జరప్ల హీరా నాయక్ జైల్లో గుండెపోటు వస్తే ఎవరికి తెలియకుండా ఈరోజు ఆయనను హాస్పిటల్లో అంబులెన్స్లో తీసుకురాకుండా ఒక టాటా సుమోలో ఎవరికి గట్టు చొప్పు తెలియకుండా వారిని సంగారెడ్డి మెడికల్ కాలేజ్లో తీసుకురావడం జరిగినటువంటి విషయంలో మా సోదరుడు రాజేందర్ నాకు ఫోన్ చేసి, అన్న ఇట్లా హీరా నాయక్ గుండెపోటు వచ్చిందంట అన్న, సీరియస్ ఉన్నాడని చెప్పేస్తే అక్కడ పోయి మేము గవర్నమెంట్ హాస్పిటల్ అంతా మొత్తం చూసినాం, ఎక్కడ కనబడలేడు. అంటే ముందు రోజు వచ్చి చెక్కింగ్ చేసుకొని తీసుకెళ్ళి తర్వాత రోజు కూడా తీసుకురావడం జరిగింది. గుట్టు చప్పుడుగా మెల్లగా తీసుకొస్తున్నారు. మేము అది దాన్ని చూసి అక్కడే ఆయనను బేడీలు తీసుకొని పోలీసులు తీసుకొస్తా విషయాన్ని నేను అక్కడే ఉండి పోలీసులు అప్పుడే మరి ఈరోజు బేడీలు తీసుకొని సంఖ్యలు పెట్టి ఒక గిరిజన రైతును ఈరోజు మీరు బేడీలు పెట్టి జైల్లో నుండి అంబులెన్స్లోకి తీసుకురాకుండా ఈరోజు మామూలు బండిలో తీసుకొస్తున్నారు. ఆయన ఏం నేరం చేసిందని చెప్పేసి బేడీలు పెట్టి ఈరోజు ఒక గిరిజన రైతును తీసుకొస్తున్నారని చెప్పేసి ఆ రోజు ఆందోళన చేసిన అదే విషయం ఈరోజు రాష్ట్రం అంతటా వైరల్ అయి ఈరోజు మా గిరిజనులకు బెయిల్ వచ్చింది. ఎందుకంటే ఈరోజు మేము లగచర్ల కార్యక్రమం పిలుపునిచ్చినాం, మా గిరిజనులకు అండంగా ఉండాలి. ఈరోజు ఏం చేయని ఈరోజు మా గిరిజనులకు అడ్డం పెట్టుకొని మా పేద ప్రజల భూములను లాక్కొని ఇక్కడ ఒక ఫార్మా కంపెనీ పెట్టాలని చెప్పేసి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ ప్రభుత్వానికి మేము మా గిరిజనులకు ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏ ఇబ్బంది జరిగినా అండంగా ఉంటాము, వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా ధైర్యం ఇస్తాం.
హలో, काय होतो ना कसं काय? अरे उभं राहता ठाणा मीटिंग उभं नाही आवडत उभं तांड्या मीटिंग उभं उभं तशा दिमाग मसला तार भोले ना करतात.
ఈరోజు వాళ్ళకు మంచి చెడు చూసుకునే బాధ్యత వారికి అండదండగా ఉండి కాపాడుకుంటామని చెప్పేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా గిరిజనుల వెంట ఉండి పోరాడుతున్నాం. మరి ఈ విషయంలో లగచర్ల పిలుపునిచ్చినటువంటి సందర్భంలో మాకు ముందస్తు అరెస్టులు చేసి, హౌస్ అరెస్టులు చేసి, నిర్బంధాలు పెట్టి, ఇబ్బందులు పెట్టి పోలీసులు ఇన్ని చేసిన మా సోదరుడు రాజేందర్ నాయక్, మా సర్పంచ్ వినోద్ నాయక్ ఈ రోజు లగచర్ల గ్రామానికి చేరుకొని బాధితులతో వారి కుటుంబ సభ్యులతో మాట్లాడడం.